నందమూరి నటసింహం బాలయ్య రికార్డుల మీద రికార్డులు నెలకొల్పుతున్నారు. ప్రస్తుతం ఉన్న అగ్ర కథానాయకులు చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ కన్నా బాలయ్యే ముందున్నారనే కన్నా దూసుకుపోతున్నారనే చెప్పొచ్చు. వరుసగా నాలుగు సూపర్ హిట్ సినిమాలను ప్రేక్షకులకు, తన అభిమానులకు అందించారు బాలయ్య. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, daaku maharaj సినిమాలతో బాలయ్య తన స్టామినాను విపరీతంగా పెంచుకున్నారు. సోషల్ మీడియాలో కూడా బాలయ్య గురించే చర్చ నడుస్తోంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మభూషణ్ అవార్డును అందుకున్నారు బాలయ్య. ఎమ్మెల్యేగా ఉన్న హిందూపురంలో ఎంతో గ్రాండ్గా అక్కడి ప్రజలు ఈ సందర్భంగా బాలయ్యను సన్మానించారు. ఇలా కెరీర్ పరంగా, రాజకీయాల పరంగా ముందుకు దూసుకుపోతున్న బాలకృష్ణ ఉమ్మడి గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో సరికొత్త రికార్డును సృష్టించారు. మొన్న సంక్రాంతికి విడుదలైన daaku maharaj చిత్రం చిలకలూరిపేట రామకృష్ణ థియేటర్లో వంద రోజులు పూర్తి చేసుకుంది. అఖండ నుంచి daaku maharaj వరకు అన్ని సినిమాలు ఇదే థియేటర్లో శతదినోత్సవం పూర్తి చేసుకుని కొత్త రికార్డులు నెలకొల్పాయి. అఖండ నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. ఒక హీరోకు చెందిన నాలుగు సినిమాలు వరుసగా శతదినోత్సవాలు పూర్తి చేసుకోవడం ఇదే మొదటిసారి. గతంలో బాలయ్య సినిమాలు చాలా వరకు చిలకలూరిపేటలో శతదినోత్సవం, సిల్వర్ జూబ్లీ జరుపుకున్నాయి. బాబీ దర్శకత్వంలో వచ్చిన daaku maharaj నూట ఎనభై ఆరు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు సాధించింది. ప్రస్తుతం బోయపాటి శ్రీను దర్శకత్వంలో చేస్తోన్న అఖండ టూలో అఘోరాగా తన నట విశ్వరూపాన్ని ప్రదర్శించబోతున్నారు బాలయ్య. అంతేకాదు, ఈ సినిమా తర్వాత గోపీచంద్ మలినేని దర్శకత్వంలో మరోసారి సినిమా చేస్తున్నారు. వీరిద్దరి కాంబోలో గతంలో వీరసింహారెడ్డి వచ్చిన సంగతి తెలిసిందే. ఈ సినిమా పూర్తయిన తర్వాత అనిల్ రావిపూడి దర్శకత్వంలో మరోసారి నటించబోతున్నారు. ఈ సినిమా కోసం అనిల్ విభిన్నమైన కథను తయారు చేస్తున్నట్లు తెలుస్తోంది. యువ దర్శకులతో ఈ రెండు సినిమాలు చేస్తున్న బాలయ్య ఖచ్చితంగా డబుల్ హ్యాట్రిక్ కొడతారని అభిమానులు నమ్మకంతో ఉన్నారు.